Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి మా ఇంటిని హోమ్ టూర్ కోసం ముస్తాబ్ అయితే చేస్తున్నాను అనమాట. ఒక 10 రోజులు ఊర్లో లేకుండా వెళ్ళడంతో ఇల్లంతా కొంచెం కొంచెంగా బూజు పట్టేసింది. సో క్లియర్గా మీకు చూపించాలి ఇల్లు నేను ఎలా సర్దుకున్నాను, ఏమేమి తీసుకున్నాను ఏంటనేది హోమ్ టూర్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి మొత్తం అయితే ఇల్లు అంతా దులిపేశాను అనమాట. దీనికి ముందు నేను హాల్లో క్లీన్ చేసింది, చిన్న బెడ్రూమ్లో, పెద్ద బెడ్రూమ్లో మొత్తం క్లీన్ చేసిందంతా వీడియో అంతా మా వారు ఆ ఫుటేజ్ అంతా డిలీట్ చేసేసారు. అన్ఎక్స్పెక్టెడ్గా ఆ క్లిప్స్ అన్నీ మిస్ అయిపోయాయి అనమాట. అదంతా దులపడం కంప్లీట్ అయిపోగానే ఇదిగోండి వెజిటేబుల్స్ అయితే తీసుకొని వచ్చారు. నేను డైట్లోకి తింటున్న కీరా కానివ్వండి, టమాటోస్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ తీసుకొని వస్తే వేటికి వాటికి సపరేట్ అయితే చేస్తున్నాను. అలాగే ఈరోజు మాది కర్రీ వచ్చేసరికి టమాటా పచ్చడి అనమాట. సో టమాటా పచ్చడికి కావాల్సిన టమాటాలు అయితే తీసుకొని ఇదిగో చాప్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పొద్దున్న ఫ్రెష్ అయితే ఏం అవ్వలేదండి, గబగబా వంట పని అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇదంతా పని అయిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంకా లైవ్కి అయితే కూర్చున్నాను. ఇది వచ్చేసరికి సాటర్డే వ్లాగ్ అనమాట. ఈరోజు వ్లాగ్లో అంటే ఇప్పుడు కంటిన్యూషన్లో మీరు సాటర్డేది సండేది 2 రోజులది చూస్తారు, సండేది హాఫ్ చూస్తారు, ఇంకా హాఫ్ అనేది రేపైతే పోస్ట్ చేస్తానన్నమాట. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోయింది, ఇంతకు మించి వీడియో లెంత్ పెట్టమని అడుగుతున్నారు కానీ మళ్ళీ వద్దు బోర్ కొట్టించినట్లుగా అవుతుంది అని చెప్పేసి కొంచెం తక్కువలో ఉండేలాగే చూసి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా నా స్టైల్లో టమాటా పచ్చడి చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేస్తాను, ఎందుకో బాగా అనిపించింది. మిక్సీ పడతాను, బాగుండిద్ది అనమాట. మా వారికి చాలా ఇష్టము. అర కేజీ టమాటాలు అయితే తీసుకున్నాను, 2 పూట్లకు వచ్చేలాగా పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసి ఆయిల్ అయితే పోయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, తర్వాత టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఆవిరికి చిటపట్లాడతాయి కాబట్టి నేనైతే చిమ్నీ ఆన్ చేశాను అనమాట. ఆవిరి అంతా అది తీసేసుకుంటుంది కదా అలా. ఇంకా చిమ్నీ కూడా క్లీన్ చేయాలండి. ఇంట్లోకి వచ్చేసి దగ్గర దగ్గర 3 మంత్స్ అవ్వొస్తుంది కదా, చిమ్నీ కూడా ఒకసారి క్లీన్ చేయాలి. అది ఎలా క్లీన్ చేయాలి ఏంటనేది ఒక వీడియో చూసి అయితే చేయాలన్నమాట. నాకు ఇప్పటివరకు ఎప్పుడూ చేయలేదు చిమ్నీ క్లీనింగ్ అనేది. సో అది కూడా క్లీన్ చేసి స్టవ్ కూడా క్లీన్ చేసి మొత్తం అన్నీ ఆర్గనైజ్డ్గా సర్దుకొని మీ ముందుకైతే వస్తానన్నమాట. ఫస్ట్ అయితే ఇదిగోండి హోమ్ టూర్ చేసే దాంట్లో ఇల్లునైతే ముస్తాబు చేసే దాంట్లో నేను జస్ట్ ఆ బూజుల వరకు అయితే దులిపాను అనమాట. ఈరోజు బెడ్షీట్లన్నీ కూడా మారుస్తాను. ఇంకా టమాటా పచ్చడి విషయానికి వస్తే టమాటా ముక్కలు పచ్చిమిరపకాయలు యాడ్ చేసిన తర్వాత దాంట్లోనే ఉప్పు పసుపు కూడా వేసేస్తాను. అండ్ కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకుంటాను అనమాట. ఇంకా అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశాను. వాషింగ్ మిషన్ ఏంటోనండి సడన్గా లీక్ అవుతుంది, కింద నుంచి వాటర్ వచ్చేస్తున్నాయి. వాష్ అయిన వాటర్ అంతా కింద నుంచి వస్తున్నాయి. మొన్నే టబ్ క్లీన్ అంటే టబ్ క్లీన్ కూడా పెట్టేశాను. అసలు ఆ వాటర్ ఎందుకు అలా వస్తున్నాయి నాకు అర్థం కాలేదు. ఇక్కడ మనకి బటన్ లాగా ఇచ్చారు కదండి, అది ఓపెన్ చేస్తే దాంట్లో అంతా నలకలు ఉన్నాయి. ఆ నలకలన్నీ బయటకు వచ్చాయి. క్లీన్ చేసేసి క్యాప్ అయితే పెట్టేసి క్లోజ్ చేసేసాను. ఇంకా ఏమైనా డ్రమ్లో డస్ట్ ఉందో అదంతా అడ్డుపడేసి వాటర్ వెళ్ళక ఇలా బయటకు వస్తున్నాయో ఏంటో తెలియదు కానీ అలా కారుతుంది. చాలా భయమేస్తుంది. ఒకసారి అది వీడియో అన్న చూడాలి, లేదంటే సర్వీస్ సెంటర్ కన్నా కాల్ చేసి వాళ్ళని అయితే పిలవాలన్నమాట. ఎల్జీ సర్వీస్ సెంటర్కి అయితే కాల్ చేయాలి. నేను చూసిన రోజు కాల్ చేయడానికి సాటర్డే సండే అసలు వర్కింగ్ డేసే కాదండి, వాళ్ళకి రానే రారు. ఇంకా మండే చేద్దామని చెప్పేసి ఇంకా దాన్ని అయితే అలా పోస్ట్ పోన్ చేశాను. ఇవాళ మండే రోజు అసలు ఇవాళ ఏ బట్టలు కూడా వేయలేదనమాట. డైలీ అంటే 2 డేస్కి ఒకసారి బట్టలు వేస్తానని చెప్పాను కదా, సాటర్డే రోజు అలా జరిగింది. ఇంకా సండే వేయలేదు. ఇవాళ వేయాల్సిన బట్టలు ఇంకా వేయలేదనమాట. అదేంటో చూపించిన తర్వాత వాష్ చేద్దామని చెప్పేసి పక్కనైతే పెట్టేశాను. ఒకవేళ ఎవరికైనా తెలిస్తే అలా వాటర్ ఎందుకు వస్తున్నాయి ఏంటనేది ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా టమాటాలు అయితే మంచిగా మగ్గిపోయినాయి అండి. దానిపైన పొట్టంతా ఊడిపోయి మంచిగా ఊడిపోతాయి. సో చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. అలా ఉడికిపోయిన తర్వాత కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని దాంట్లోకి వెల్లుల్లి రెబ్బలు నేను చాలా ఎక్కువ వేస్తానండి, టేస్ట్ బాగుండిద్ది. వెల్లుల్లి రెబ్బలు జీలకర్ర అవి వేసేసి ఇంకా మిక్సీ పడతాను. ఉప్పు ఏమైనా తగ్గితే ఉప్పు వేసుకుంటాను అనమాట. దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లేదు రోటి పచ్చళ్ళలా చేస్తున్నానంటే చక్కగా నేను అదేమంటారు మినపగుళ్ళు శనగపప్పు కూడా వేస్తాను, నువ్వులు కూడా వేస్తాను. చాలా చాలా టేస్టీగా వచ్చింది పచ్చడి. మొన్న బెంగళూరులో ఉన్నప్పుడు చూపించాను కదండి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, సో అలా చేస్తాను అనమాట. అది కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా దీంట్లోకి నంజుకోవడానికి ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. నాగి లేరు, షాప్కి వెళ్ళి ఉన్నారనమాట. నేను పిల్లలు కదీరే తినేదనమాట. అందుకే మా కోసం ఒకటే ఆమ్లెట్ వేసాను, పెద్దగా వేసాను, కొంచెం కారం తక్కువగా అలా వేసాను అనమాట. ఇదిగోండి దీంట్లో ఉల్లిపాయలు లేవు, ఏమీ లేవు, అలా అలా వేసేసాను. ఇంకా ముగ్గురం ఇదే షేర్ చేసుకొని తిన్నాము. మళ్ళీ అక్కడ అయితే ఏం తినలేదు, జస్ట్ వైట్ రైస్ వరకే తిన్నాడు అనమాట. అది అసలు బలమే కాదు, ఎంత చెప్పినా కర్రీ కలిపినా పచ్చడి కలిపినా అసలు తిన్నే తినట్లేదు, విసిగిస్తుందండి. ఆవిడకి ఫుడ్ అయితే మళ్ళీ ఏమన్నా ప్యూరీస్ అలాంటివి టేస్ట్ చేయించాలి. అంటే మరీ యాపిల్ ప్యూరీ అలాంటివి కాదు, రాగి జావా మిల్లెట్స్కి సంబంధించినవి ఇట్లా ఉంటాయి కదా. సో వాటికి కొన్ని కొన్ని వీడియోస్ చూసాను. సో అది ఏమైనా చేంజెస్ తీసుకొస్తే డెఫినెట్లీ మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా అలా అందరం కూర్చొని భోజనం అయితే చేసేసాము. మ్యాగీ అయితే ఇంకా రాలేదనమాట. ఆ రోజు ఉతికిన బట్టలు మొత్తం ఇదిగోండి సందులో అయితే చక్కగా ఆరేసుకున్నాను. ఎండ పడదు అని చాలామంది కామెంట్ పెట్టారు. లేదండి, ఎండ వచ్చిద్ది, ఎండ మంచిగానే పడిద్ది, బట్టలు చక్కగా ఆరిపోతాయి అనమాట.
మరీ గట్టి ఎండ ఏం తగలదు, బట్టలు ఆరేంత సరిపడా ఎండ అయితే తగులుతుంది అనమాట. చక్కగా పిల్లల బట్టలన్నీ ఒక తీగ మీద, న్యాగీ మొత్తం ఒక తీగ మీద అయితే చక్కగా ఆరేసాను. నావి ముందు రోజే ఉతికేసాను అనమాట. నావైతే అసలు ఏం లేవు ఉతకడానికి. ఇంకే రోజు బట్టలు ఆ రోజు మోస్ట్లీ అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. బట్టల పని లేకపోతే చాలా ఫ్రీగా ఉంటాం కదా.
అలా
బట్టల పని కంప్లీట్ అయిందో లేదో వెంటనే అంట్ల పని అయితే మొదలు పెట్టుకున్నాను. ఇవాళ పొద్దున పంపులు రానే రాలేదండి, మధ్యాహ్నంకి ఇచ్చారనమాట. నేను అంట్లు తోమే టైంకి పంపులు వచ్చాయి. సో మంచిదేలే, బట్టలన్నీ ఉతకడం కంప్లీట్ అయిపోయింది, మంచిగా అంట్లు తోమే టైంకి వచ్చాయి. ఇప్పుడు నీళ్ళు కూడా చక్కగా సేవ్ అవుతాయిలే అని చెప్పేసి మోటార్ వేసేసి ఇంకా నేను అంట్ల మీద అయితే కూర్చున్నాను. ఫస్ట్ పెద్ద పెద్దవి అనేది తోమేస్తున్నాను అనమాట. స్టీల్ వాటి వరకు తోమేస్తున్నాను. ఇవి మంచిగా కడిగేసి బేషన్లో వేసేసామనుకోండి, చిన్న చిన్నవన్నీ కింద పడకుండా పై పైన సర్దేసేయచ్చు అనమాట. ఇంకోటి నేను లిక్విడే యూజ్ చేస్తున్నాను కదా, చాలా తొందరగా క్లీన్ అవుతాయి, ఈజీగా ఉంటుంది అనమాట వాష్ చేయడానికి వాటికి కూడా. సోప్ అనుకోండి గట్టిగా రుద్ది రుద్ది కడగాలి, ఇవి అంత రుద్దాల్సిన అవసరం కూడా ఉండదు. వెంట వెంటనే కడగడం కాబట్టి వాటికి కూడా పట్టి ఉండదు అనమాట జిడ్డు, నీట్గా క్లీన్ అయిపోతాయి. నేనైతే విమ్ లిక్విడ్ అయితే యూజ్ చేస్తున్నానండి.
చాలామంది
చాలాసార్లు వీడియోలో చెప్పాను మా వారు గోల్డ్ వర్క్ చేస్తారని, అయినా కూడా అడుగుతూనే ఉంటారు ఏం వర్క్ చేస్తారు ఏం వర్క్ చేస్తారని. మా వారు గోల్డ్ వర్క్ చేస్తారండి, మా వారిదే సొంత తయారీ అనమాట. సో కానీ ఇప్పుడు ఉన్న ఇదిలో ఎవరు పని అయితే చేయించుకొని వస్తువులు అయితే తీసుకోవట్లేదు. జ్యువెలరీ షాపుల్లోకి వెళ్ళి కొనుక్కోవడం, నచ్చింది తీసుకోవడమే చేస్తున్నారు కాబట్టి పని తక్కువగా ఉంటుంది. కానీ ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా మన సబ్స్క్రైబర్ త్రూ మనకైతే పని వస్తుందన్నమాట. సిల్వర్లో కూడా కొంచెం ఆర్డర్స్ ఇస్తున్నారు. సో అలా వచ్చిన ఆర్డరే పెద్ద ఆర్డర్ అయితే వచ్చింది. నేను ఆ ఆర్డర్ ఏంటి ఏదనేది మీతో అయితే షేర్ చేసుకోలేను నేను, ఎందుకంటే ఏమో ఆయన పని ఇది అని చెప్పిన ప్రతిసారి ఎందుకో మళ్ళీ ఒక నెల దాకా గ్యాప్ వచ్చేస్తుంది. అందుకే నాకు చెప్పాలి అనిపించట్లేదు అనమాట. కొంచెం మంచిదే ఇచ్చారు, పెద్ద వస్తువే అనమాట, తయారైతే చేస్తున్నారు. అది ఏంటి ఎలా అనేది అయితే ఏం చెప్పను. అది కంప్లీట్ అయిపోయి వాళ్ళకి చేరుకున్న తర్వాత ఫొటోస్ పిక్చర్స్ ఏమైనా ఉంటే మాత్రం డెఫినెట్లీ మీతో అయితే షేర్ చేసుకుంటాను. మా వారైతే గోల్డ్ వర్క్ చేస్తారండి. వన్ టౌన్లో శివాలయం వీధిలో మా వారిది షాప్ అనమాట. అక్కడ వీడియోస్ షూట్ చేసి చూపించకపోవడానికి రీజన్ ఏంటంటే కొన్ని సెక్యూరిటీ రీజన్స్ ఉంటాయి కదా, దానివల్ల చూపించలేకపోతున్నాను అంతే. ఇంకేనా మధ్యాహ్నం వరకు పని చేసుకొని మధ్యాహ్నం వచ్చేస్తారనమాట. వచ్చి రాగానే ఇదిగోండి భోజనం అయితే చేస్తున్నారు. ఇంతకుముందు షాప్ దగ్గర ఏసీ ఉండేది, ఇప్పుడు షాప్లో ఏసీ అయితే లేదు. పాపం చాలా ఉడికిపోతుంది. అందులో ఈయన చూసారా వడ్డీసేస్తున్నాడు, అది ఇంకెంత ఘోరం చెప్పండి, వద్దని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా నేను డైట్ చేస్తున్నాను కదా, సాయంత్రం అయితే అసలు 7 తర్వాత 7:30 తర్వాత అసలు ఏమీ తినట్లేదు. అట్లాంటిది ఫోర్స్ చేసి మా వారైతే ఇదిగోండి మ్యాంగో కోసి నన్నైతే ఫుల్ టెంప్ట్ చేశారనమాట. ఎందుకు ఆగలేక 8:30కి ఏమో మళ్ళీ ఆ ఫ్రూట్ అయితే తినేసాను అనమాట. అది తిన్న తర్వాత కాసేపు అటు ఇటు తిరిగిన తర్వాత పడుకున్నాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ అనమాట, అంటే సండే రోజున వ్లాగు. ఇది ప్రాబ్లం ఉంది అని చెప్పేసి నేను యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు నాకు టబ్ డ్రమ్ క్లీనే లేకపోతే వాటర్ అనేది కింద నుంచి లీక్ అవుతాయి అని చెప్పేసి వీడియోలో అయితే చూపించారు. డ్రమ్ము ఓపెన్ చేసేది బెల్ట్ కూడా ఉంటుంది కదా మనకి, రబ్బర్ బెల్ట్ ఉంటుంది కదా, అది కూడా హోల్ ఉంటుందండి అక్కడ. హోల్ క్లోజ్ అయిపోయినా కూడా వాటర్ అనేది కింద నుంచి లీక్ అవుతుంది అని చెప్పేసి చెప్పారు. నేను అలా హోల్ ఏమన్నా స్టక్ అయిపోయి లీక్ అవుతుందని చెప్పేసి ఇగో మీకు అక్కడ బ్రష్ కనిపిస్తుందా, ఆ బ్రష్ అయితే పెట్టి డస్ట్ అంతా క్లీన్ చేశాను. అసలు అందులో డస్ట్ ఏం లేదు, చిన్న ఇటుక రాయి లాంటిది అందులో ఇరుక్కుపోయినట్టుగా ఉంది, అదైతే తీసాను అనమాట. ఇప్పుడు కావాలని బట్టలు వేస్తున్నాను, అది వేసిన తర్వాత లీక్ అవుద్దా లేదా అనేది ఒకసారి చెక్ చేయాలి అని చెప్పేసి బట్టలు అయితే వేసాను. అయినా కూడా లీక్ అయిందండి. అదంతా క్లీన్ చేసి బట్టలు వేసినా కూడా అదంతా లీక్ అయింది. సో అందుకే మళ్ళీ సర్వీస్ సెంటర్ వాళ్ళని అయితే పిలిపించేసి అదైతే చేయించాలి. అందుకే ఇంకొక 2-3 వీడియోలు అయితే చూస్తే మనకి ఇంకా క్లారిటీ అనేది వస్తుందన్నమాట. ఇంకా పొద్దున్నే కదా బ్రష్లు అవి అయితే ఏం చేయలేదు. మా వారైతే షూట్ చేస్తున్నారు, చెప్తున్నారు అనమాట, ఎంతసేపు నా పక్కనే ఉండి తిరుగుతూ ఉంటుంది, పని ఏం చెయ్యదు అది ఇది అని చెప్పేసి. ఇంకా కిచెన్ అంతా కూడా పొద్దున్నే క్లీన్గా సర్దేశాను అనమాట, అది కూడా చూపిస్తూ ఉన్నారు. సండే కదా, ఈరోజు పోస్ట్ చేయాల్సిన వ్లాగ్ కూడా ఏమీ లేదు, ఫుల్గా రెస్ట్ తీసుకుందాం అన్న ఇదితోని కొంచెం లేట్గానే అందరం లేట్గానే లేచాము. టిఫిన్లు కూడా బయట నుంచే తీసుకొచ్చుకున్నాం అనమాట. నేను జస్ట్ 2 ఇడ్లీలు మాత్రమే తింటున్నాను. ఇడ్లీ అంటే అసలు ఇష్టమే ఉండదండి, అట్లాంటిది ఇడ్లీ తినాల్సిన పరిస్థితి వచ్చేసింది. వెయిట్ లాస్లో కొంచెం తొందరగా డైజెషన్ అయ్యే ఫుడ్లలో ఆ జావాతో పాటు ఇడ్లీ కూడా ఒకటి అనమాట. అందుకని ఇంక ఇడ్లీనే తింటున్నాను మోస్ట్లీ. డైలీ నాది టిఫిన్ ఇడ్లీనే అయిపోతుంది, రెండే రెండు ఇడ్లీలు వస్తాయి, ఆ 2 ఇడ్లీలు అయితే తింటున్నాను అనమాట. ఇంకా మా ఫ్రెండ్ చెప్పాను కదా మేరీ, వాళ్ళ అక్క వచ్చారనమాట హాలిడేస్కి. సో నా చేతితో ఫస్ట్ టైం ఇచ్చిన టీ అనమాట. ఇంకా అలాగే వాళ్ళ అత్తగారు కూడా వచ్చారు, వాళ్ళతో మాట్లాడుతూ టీ అయితే పెట్టాను అనమాట. చాలామంది మీలో కూడా నాకు కామెంట్స్ పెట్టేది ఏంటంటే టీ గురించే, నా చేతి టీ తాగాలని చాలామంది పెడతా ఉంటారు. మా ఇంటికి వచ్చిన సబ్స్క్రైబర్స్ కూడా మోస్ట్లీ ఫస్ట్ టీ పెట్టాను నీ చేత్తో అని చెప్పేసి అని అంటారు. ఎందుకంటే నేను కొంచెం స్పెషల్ మసాలా ఇందులో వేస్తాను కదా, సో ఆ మసాలా ఫ్లేవర్ తాగడం కోసం అన్నిసార్లు చాయ్ తాగుతుంటే అందరికీ కొంచెం నా చేతి చాయ్ తాగాలని చెప్పేసి కామెంట్లు పెడతా ఉంటారు. ఇలా కామెంట్లు పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు కూడా కామెంట్ చేయండి. ఈసారి డెఫినెట్లీ మీరు మా ఇంటికి వచ్చే సిచ్యువేషన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా టీ అయితే పెట్టేస్తాను. అలాగే ఇదిగోండి ఆ వదినకి కూడా నేనైతే టీ పెట్టించాను అనమాట. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా మా ఓడు కూడా వచ్చాడు. సో చాయ్ అనేది కొంచెం తగ్గింది, అందరికీ తగ్గించేసి వాడు కూడా కొద్దిగా చాయ్ అయితే ఇచ్చాను అనమాట మాకు అది వస్తేను. ఇంకా అందరికైతే టీ అయితే ఇచ్చేసాను. మా వారు పిల్లలకి తినిపిస్తూ ఆయన తింటున్నారనమాట, అందుకే లేట్ అయిపోయింది.
ఇక్కడ వీడియో
నిలువు షార్ట్ కట్ చేస్తూ అలాగే దాన్ని తిప్పేసి అడ్డంగా తీసాడనమాట మా వాడు, అందుకే అలా తిరిగిపోయినట్టుగా అయిపోయింది. మా వాళ్ళంతా నేను సూపర్ అని ఇలా ఏళ్ళు చూపిస్తాను కదా, అలా మా ఆంటీ ఉన్ను ఆ వదినైతే చూపిస్తున్నారనమాట.
భలే
అనిపించింది, అన్నీ బాగా అబ్జర్వ్ చేస్తున్నారని చెప్పేసి అనుకున్నాను. ఇంక ఈ లోపు మా ఓడైతే నాగిని ఇడ్లీ టీలో ముంచుకొని తినమని చెప్పేసానంటే వాడి కోసం ఇడ్లీ అయితే టీలో ముంచుకొని తిన్నాడు. అబ్బా అసలు అది చూసినంతసేపు అయితే మా అందరికీ డోకొచ్చేసింది, ఇడ్లీ టీలో ముంచుకోవడం ఏంటయ్యా అని అంటే కొత్త అప్పుడు అలా అలా టేస్ట్ చేయాలి అని చెప్పేసి చెప్పాడు.
కొత్త కొత్త
అది కాదండి మెయిన్, మా కదిరైతే ఒకసారి టీలో థమ్స్అప్ పోసుకొని తాగాడు. వామ్మో అసలు అదైతే అరాచకం అనమాట. ఎక్కువ కాదురండి, ఒక్క సిప్ అట్లా వేసాడనమాట. కొన్ని అదైతే మంచి పద్ధతి కాదు, అలా ఎప్పుడూ ట్రై చేయకండి. 2021లో తీసుకున్న వాషింగ్ మిషన్ ఇప్పటికైతే రిపేర్ వచ్చింది. అది రిపేరో ఏదైనా మిస్టేక్ చేస్తానో ఏంటో తెలియదు కానీ అదైతే అలా వాటర్ అయితే కారుతూ ఉంది. మొత్తానికి బట్టలు అయితే వాష్ అయిపోయాయి. ఇదిగోండి బట్టలు అయితే తీసుకొచ్చేసి అందులో అయితే ఆరేస్తున్నాను అనమాట.
అక్క చాలా ఇరుగ్గా ఉండి ఉంటుంది, ఎందుకు అక్క సందులో పైన ఆరేయచ్చుగా అది ఇది అని చెప్పారు. కానీ ప్రతిసారి పైకి మోసుకొని వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉందమ్మా. ఇక్కడ ఏముంది, ఆరేసామనంటే అవే ఆరుతూ ఉంటాయి, కాసేపు కష్టమే. ఇంకా ఇంతకన్నా ఇరుకున్న ఇల్లులు కూడా ఉంటాయి. నాకైతే అంత ఇబ్బందిగా అయితే ఏమీ లేదనమాట. ఇంకొక విషయం మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను, నేనేమన్నా కొంచెం తగ్గినట్టుగా కనిపిస్తున్నానా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా రైస్ కూడా పెట్టేశానుగా, కంప్లీట్ అయిపోయింది. ఈలోపు మా ఫ్రెండ్ మేరీ అయితే పలావ్ చికెన్ అయితే చేసింది. తను తీసుకొచ్చి ఇవ్వగానే ఫస్ట్ రైస్ అయితే టేస్ట్ చేశాను, చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా మధ్యాహ్నానికి అయితే మాది టమాటో పచ్చడి ఇంకా ఉంది. ఆ టమాటో పచ్చడి ఇదిగోండి పలావ్ చికెన్ రైస్ అయితే తినేసామన్నమాట. తిన్న తర్వాత మా తోటి కోడళ్ళు ఇద్దరు బయటికి వెళ్ళడానికి అయితే ప్లాన్ చేశారు. మా చిన్న తోటి కోడలు, పెద్ద తోటి కోడలు అనమాట. వాళ్ళిద్దరు ప్లాన్ చేశారు. పెద్దక్క వాళ్ళ తమ్ముళ్ళు కూడా వచ్చారనమాట. వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అందరం కలిసి కృష్ణా నదికి చక్కగా స్నానాలకైతే వెళ్ళాము. మంచిగా వ్యూ ఎంజాయ్ చేస్తూ చల్ల చల్లగా వర్షం పడుతూ అసలు ఎంత బాగుందంటే కృష్ణానదిలో మేమే కాదు, మేము వెళ్ళిన పావు గంటకి అసలు ఎన్ని ఫ్యామిలీస్ వచ్చాయో, అసలు ఎంత బాగుందో అండి. చాలా చాలా ఎంజాయ్ చేసాము. పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ అనమాట. అందరం వెళ్ళాము సరదాగా ఈతలు కొడుతూ ఆడుకుంటూ పాడుకుంటూ చాలా చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఇదిగో పిల్లలు కూడా ఇక్కడ బాగా ఆడించిన తర్వాత ప్రిన్స్ అమ్మకి అక్కడే తలస్నానం అయితే చేసి ఇంకా తీసుకొని వచ్చేసాము. నేను కూడా తల అయితే అక్కడే రుద్దేసుకున్నాను అనమాట. మేమే కాదు, ఆ సరౌండింగ్స్లో ఉన్న చాలా ఫ్యామిలీస్ వచ్చాయన్నమాట. పైనుంచి వర్షము, కింద చల్లటి నీళ్ళు, ఎక్కువ లోతు కూడా లేవు. నాకైతే కొంచెం లోపలికి వెళ్తే భుజాల వరకు వస్తున్నాయి. ప్రిన్స్ అమ్మ ఆడుతున్న ప్లేస్ అయితే నాకు మోకాలు దాకుంటే ప్రిన్స్ అమ్మ కూడా మునగదు. ప్రిన్స్ వాళ్ళేమో ఇటు చివరికి ఆడుకుంటున్నారు. లక్కీనేమో న్యాగీ క్యారీ చేశారనమాట. నేను మా వదినలతోని మా అక్కలతోనైతే కొంచెం లోపలికి వెళ్ళేసి చాలా చాలా సరదాగా ఆడుకున్నాం అనమాట. భలే హ్యాపీగా అనిపించింది. అందరికీ ఇష్టం ఉండదు కదండి వీడియోలో కనిపించడం, అందుకని ఇంకా నేను వాళ్ళని అడగలేదు, వాళ్ళని అయితే వీడియో ఏం తీయలేదు. మేమైతే ఇక కనిపించాము, చాలా ఎంజాయ్ చేసామండి. కృష్ణానది సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే డెఫినెట్లీ వెళ్ళి విజిట్ చేయాల్సి, అంటే సముద్ర స్నానాలకి సమ్మర్లో వెళ్తూ ఉంటారు, కానీ నది స్నానాలకి తక్కువ వెళ్తారు కదా, అందుకే చెప్తున్నాను. నీళ్ళు చాలా తీయగా చాలా మంచిగా ఉన్నాయన్నమాట. వెళ్తే ఈ ప్లేస్కి అయితే వెళ్ళండి అని సజెషన్ అయితే ఇవ్వగలను. అందరం వెళ్ళాము, మంచిగా ఆడాము, ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇక్కడ కూడా మన సబ్స్క్రైబర్స్ చాలామంది కలిసారనమాట. చాలా హ్యాపీ, చాలా బాగా పలకరించారు. ఇంకా ఇక్కడ ఆడినంతసేపు ఆడిన తర్వాత దగ్గర దగ్గర 2.5 అవర్స్ అలా ఆడుకున్నాము. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరి ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. సరౌండింగ్స్ అన్నీ చూపిస్తున్నాను. వెదర్ అయితే ఎంత చల్లగా మబ్బులు పట్టేసి ఎంత బాగుందో. ఇంకా మా ఆయన అయితే లక్కీగాని కోతిలాగా ఎత్తుకొని ఆయన అయితే వస్తూ ఉన్నాడు. ఇంకా అలా ఇంటి దగ్గరికి అయితే బయలుదేరి వస్తున్నామండి. ఎలా ఉంది వ్లాగు, మీకు నచ్చిందా, బాగా ఎంజాయ్ చేశారా, ఎలా అనిపించింది ఏంటో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. వీడియోని ఫస్ట్ లైక్ చేయండి. ఇంకా ఎవరైనా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మా రిక్వెస్ట్.
ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేను వీడియోస్ ఏమేమి చేయాలి ఏంటనేది అన్నీ ఒక ప్లాన్డ్గా అయితే రాసుకున్నాను, ఇంకా అవే వచ్చేస్తాయి. ఇవాళైతే గృహప్రవేశ సారీ హోమ్ టూర్కి అయితే ఇంటిని అయితే సిద్ధం చేసేసాను మోస్ట్లీ. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి సర్దాల్సినవి, అవి కూడా సర్దేసి మీకైతే వీడియో అనేది అప్లోడ్ చేసేస్తాను. ఇంక ఇక్కడ స్నానం అదే నదిలో దిగి కొంచెం తడిసున్నాం కదా, ఒక చోట ఆపితేనే అక్కడైతే ఛాయలు అయితే తాగాం, వేడి వేడిగా ఛాయ్ తాగేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఇంటికైతే వచ్చేసాము. మా ప్రిన్స్ అమ్మ, న్యాగి, కదీరు, రోషన్ వీళ్ళు నలుగురు బండి మీద వచ్చారు. మిగిలిన వాళ్ళందరం ఆటోలో కలిసి మా బావగారు ఆటోలోనే ఇంటికైతే వచ్చేసాం. Thank you so much for watching. Bye all of you. Good night.